అభిమానానికి ప్రతిరూపం ఆయన రూపం, ఆప్యాయతలకు నిలువుటద్దం ఆయన స్వరూపం, ఆదరణకు మానవత్వానికి ఆయనకు ఆయనే సాటి. ఆయనే మన ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎక్కడకు వెళ్లినా ఏం మాట్లాడినా జనం తండోపతండాలుగా వచ్చేస్తారు. ఆయన్ను కలుస్తారు, ఆయన్ను ముచ్చటిస్తారు, ఆయన్ను హత్తుకుంటారు, ఆప్యాయంగా కౌగిలించుకుంటారు, అనురాగంతో దగ్గరకు తీసుకుంటారు. వైఎస్ జగన్ అంటే ఒక వైబ్రేషన్. యూత్ ను ఫాలో అవుతున్న లీడర్, యూత్ తన వెనుక ఫాలో అయ్యేలా చేసిన లీడర్. ఇప్పటికే ఏపీలో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్లినా జగన్ పై అభిమానం చూపించే వాళ్ళు వందకు యాభై శాతం ఉంటారు. మిగిలిన పార్టీలకు చెందిన ప్రజలు ఉన్నా జగన్ కు ఉన్న ఫాలోయింగ్ జగన్దే. అంతటి ఆదరణ, అంతటి అభిమానం జగన్ ఎలా సంపాదించుకున్నారు? తండ్రి వైఎస్ఆర్ నుంచే ఇది సాధ్యమైందా అంటే అవుననే చెప్పాలి. చాలా మంది ప్రజలు జగన్లో ఆయన తండ్రిని చూస్తున్నారు. ఒకప్పుడు వైఎస్ఆర్ ప్రజలకు చేసిన సేవలు, ఆయన అందించిన పథకాలతో ఎంతో మంది లబ్ధి పొందారు. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో విద్యార్థులకు ఊరట కలిగింది. ఇందిరమ్మ ఇళ్లు పథకం ద్వారా ఎంతో మంది సొంతింటి కల నిజమైంది. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎంతో మంది పునర్జన్మ పొందారు. అలాంటి వారంతా ఇప్పుడు జగన్ కు అభిమానులుగా మారిపోయారు. అందుకే ఆయన ఏ పర్యటనకు వెళ్లినా అభిమానం కుండపోత వర్షంగా కురుస్తోంది. ఆయన్ను హత్తుకుంటారు, దగ్గరకు తీసుకుంటారు, ముద్దులు పెట్టి తమలో ఉన్న అభిమానాన్ని చాటుకుంటారు. మరోవైపు జగన్ పర్యటనలకు రోజు రోజుకి ఆదరణ పెరుగుతోంది. శ్రీకాకుళంలో జగన్ చేస్తున్న ప్రసంగాలకు ప్రజలు ఫిదా అవుతున్నారు. అధికార పార్టీల వైఫల్యాలను ప్రజల ముందుంచుతూ వచ్చే ఎన్నికల్లో ఇప్పటి నుంచే పోరాటానికి దిగుతున్న జగన్ ఆయన వ్యూహాత్మకత ఎత్తుగడల్లో సక్సెస్ సాధిస్తున్నారనే చెప్పాలి. జగన్ మాటలు, ఆయన వేస్తున్న అడుగులు అన్ని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను లక్ష్యంగా చేసుకునే ముందుకు వెళుతున్నాయనటంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల ముందు సక్సెస్ అవుతున్న జగన్ వచ్చే ఎన్నికల్లో ఎంతవరకు విజయాన్ని సొంతం చేసుకుంటారనేది కూడా ఇప్పుడు ప్రజల్లో మొదలైన చర్చ. అయితే జగన్ మాత్రం ఈ విషయంలో ధీమాగానే ఉన్నట్లు కనిపిస్తోంది. అధికార పార్టీ చేస్తున్న తప్పిదాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడం ద్వారా సక్సెస్ తన వైపుకు తిరుగుతుందని జగన్ మదిలో ఉన్న భావనగా ఆయన మాటలను చూస్తే అర్థమవుతోంది. మొత్తానికి జగన్ ఒక కొత్త ట్రెండ్ సెట్ చేస్తారనేది పలువురు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అమ్మల దగ్గర నుంచి అమ్మమ్మల వరకు ఆయనకు అభిమానులే కనిపిస్తున్నారు. ఆయనపై కురిపిస్తున్న ముద్దుల వర్షం, అభిమానం, ఆప్యాయతలు ఓట్ల రూపంలో మారుతాయా, అవే ఆయన్ను సీఎం పీఠంపై కూర్చోబెడతాయో వేచి చూడాలి. Thanks for watching One India Telugu. For more details keep watching One India Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.